లోక్సభ ఎన్నికల తర్వాత తెలంగాణలో బీఆర్ఎస్ పరిస్థితి అయితే చాలా దారుణంగా మారింది. బీఆర్ఎస్ చెందిన చాలామంది ఎమ్మెల్యేలు అయితే కాంగ్రెస్తో పాటు బీజేపీలో చేరడానికి సిద్ధమైనట్లయితే తెలుస్తుంది. తాజాగా బాన్సువాడ ఎమ్మెల్యే మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి రేవంత్ రెడ్డి సమక్షంలో అయితే కాంగ్రెస్లో చేరారు. ఇంకా చాలామంది కూడా కాంగ్రెస్లో చేరడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి అయితే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. బీఆర్ఎస్ అంటే జిహెచ్ఎంసీలో బీఆర్ఎస్ ఖాళీ అవుతుందని కూడా ఆయన చెప్పారు. బీఆర్ఎస్లో Harish Rao, కేటీఆర్, ప్రశాంత్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి, కేసీఆర్ తప్ప ఎవరు ఉండరు, మిగతా వారందరూ కూడా పార్టీ మారతారని చెప్పేసి కూడా దానం నాగేందర్ అన్నారు. అలాగే Harish Rao కూడా కొంతమంది ఎమ్మెల్యేలతో కలిసి బీజేపీలో చేరేందుకు సిద్ధమవుతున్నట్లు కూడా ఆయన ఆరోపించారు. మరోవైపు జిహెచ్ఎంసీకి సంబంధించి అయితే కాంగ్రెస్లో చేరేందుకు Serilingampally MLA Arekapudi Gandhi, Patancheru MLA Gudem Mahipal Reddy, Musheerabad MLA Mutha Gopal, LB Nagar MLA Sudheer Reddy, Quthbullapur MLA Vivekananda Goud, Rajendranagar MLA Prakash Goud, అలాగే చేవెళ్ళ ఎమ్మెల్యే కాలె యాదయ్య, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు దానం నాగేందర్ అయితే ప్రకటించారు. ఇంకా వీరితో పాటు చాలామంది ఎమ్మెల్యేలు అయితే చర్చలు జరుపుతున్నారని చెప్పేసి కూడా దానం నాగేందర్ చెప్పారు. మరోవైపు ఉప్పల్ ఎమ్మెల్యే కూడా నిన్న జానారెడ్డిని కలిసినట్లు కూడా మనకు వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో దాదాపు 20 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయితే కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు దానం నాగేందర్ అయితే చెప్తున్నారు. ఒకవేళ ఇదే జరిగితే అయితే ఒకవేళ ఇదే జరిగినట్లయితే రాష్ట్రంలో బీఆర్ఎస్ పరిస్థితి చాలా దారుణ స్థితికి వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే వాళ్ళు 39 మంది ఎమ్మెల్యేలు, ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేలు అయితే పార్టీ మారారు. సో ఇంక 20 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారితే బీఆర్ఎస్లో కేవలం 10 నుంచి 15 మంది ఎమ్మెల్యేలు ఉండే అవకాశం ఉంది. మరోవైపు కొంతమంది ఎమ్మెల్యేలు కూడా బీజేపీలో చేరేందుకు సిద్ధమవుతున్నట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. అలాగే మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కూడా పార్టీ మారే అవకాశం ఉన్నట్లయితే ఎప్పటి నుంచి కూడా వార్తలు వస్తున్నాయి. ఆయన సీఎం రేవంత్ రెడ్డి అనుమతి కోసం వేచి చూస్తున్నారని, ఒకవేళ సీఎం రేవంత్ రెడ్డి అనుమతి రాకపోతే ఆయన బీజేపీలో చేరేందుకు సిద్ధమయ్యారని, ఒకవేళ బీజేపీ కాకపోతే టీడీపీలో కూడా చేరేందుకు సిద్ధమవుతున్నారని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. పార్టీ మారే ఎమ్మెల్యేలు ఎంతమందో త్వరలో మనకు తెలియనుంది.